రాబోయే పార్లమెంటు ఎన్నికల కోసం క్రియాశీల అధ్యక్షుడు కేటీఆర్ గారు ఈ నెల మార్చి 2వ తారీఖు రోజు వరంగల్ పార్లమెంటు పరిధిలో ఉన్న నియోజకవర్గ పార్టీ శ్రేణులతో సన్నాహక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. 10:30కు వరంగల్ తర్వాత ఇక్కడ నుండి భువనగిరి పార్లమెంటు సమావేశానికి వెళ్తారు. ప్రతి గ్రామం నుండి 10 మందికి తగ్గకుండా నూతనంగా ఎన్నిక కాబడ్డ ప్రజాప్రతినిధులు, గ్రామ అధ్యక్ష కార్యదర్శులు,
ప్రెస్ మీట్ జరుగుతుంది, మళ్ళీ చేస్తా.
రైతు సమన్వయ సమితి సభ్యులు, వార్డు మెంబర్లు, అనుబంధ అధ్యక్షులు ఊరికి 10 మందికి తగ్గకుండా ప్రతి నియోజకవర్గం నుండి 1500 మందిని హాజరు కావాలని పార్టీ ఆదేశం. కేసీఆర్ గారు నిర్ణయించిన పార్లమెంటు అభ్యర్థి విజయం కోసం కారు కేసీఆర్ నినాదంతో ముందుకెళ్లడం జరుగుద్ది. దీనికి ముందు 27వ తారీఖు నాడు కేసీఆర్ ఆశీస్సులతో మంత్రి పదవి పొందిన ఎర్రబెల్లి దయాకర్ రావు గారు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, ఆర్డబ్ల్యూఎస్ శాఖలు కేటాయించి వస్తున్నారు. వారికి గణపురం నియోజకవర్గాన్ని అభినందనలు తెలియజేసుకుంటూ వారు 27వ తారీఖు నాడు ఉదయము 10 గంటల వరకు గన్పూర్కు చేరుకుంటారు. గన్పూర్ నియోజకవర్గంలోని రఘునాథ్పల్లి, స్టేషన్ ఘన్పూర్, చిల్పూర్ మండలానికి సంబంధించిన చిన్నపెండ్యాల్, అదేవిధంగా కర్ణాపురం, ధర్మసాగర్ మండలం కర్ణాపురం దగ్గర వారికి ఘన స్వాగతం పలకడానికి మండల కమిటీలు
నేను మళ్ళీ చేస్తాను. ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్లో ఉన్నా. నేను ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్లో ఉన్నా, మళ్ళీ చేస్తా, ఫోటో పంపిస్తాను.
నూతనంగా గెలిచిన సర్పంచ్, ఎంపీటీసీలు అందరూ కూడా ఏర్పాట్లు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. 27వ తారీఖు నాడు దయాకర్ రావు గారి కార్యక్రమం, మార్చి 2వ తారీఖు నాడు పెద్దలు కేటీఆర్ గారి కార్యక్రమం ఉన్నది. కేటీఆర్ కార్యక్రమానికి పార్లమెంటు పరిధిలో ఉన్న అందరు ఎమ్మెల్యేలు వస్తారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఎంఐఎంతో కలుపుకొని మొత్తము 17 స్థానాలను గెలుపుకోవడానికి కార్యాచరణ సిద్ధం చేసుకొని ఎన్నికల శంఖారావాన్ని పూరించడం జరిగింది. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం నుంచి వెళ్ళి భారీ మెజారిటీ ఇచ్చి కేసీఆర్ గారు బలపరిచిన అభ్యర్థిని గెలిపిస్తాం. ఏ ఎన్నికలు వచ్చినా కేసీఆర్ ప్రవేశపెట్టిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలే శ్రీరామ రక్ష టీఆర్ఎస్ పార్టీకి.